పక్కన పెట్టారో తెలుసు. ఇప్పటికీ కూడా పద్ధతి మార్చుకోకుండా ఇలాంటి ప్రచారం, లేని వార్తలను, ఒక దుష్ప్రచారాన్ని తీసుకొని వచ్చి స్టీల్ ప్లాంట్ భూములతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామనుకున్నటువంటి జగన్ రెడ్డి గారు ఈరోజు ఇలాంటి వార్తను తీసుకొని వచ్చి మరలా 5 ఏళ్ల కాలంలో ఆయన ఏ రకంగా వ్యవహరించారనేది చూసాం. అందుకనే అత్యధిక మెజారిటీలు ఈరోజు స్టీల్ ప్లాంట్కి సంబంధించి గత ప్రభుత్వంలో ఒక బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి జగన్ రెడ్డి గారు ప్లాంట్ విషయంలో ఏ రకంగా వ్యవహరించారనే దాన్ని ప్రజా తీర్పు కూడా ఎన్నికల్లో చూసాం. అయినా ఇప్పటికీ కూడా ఆ పద్ధతి మార్చుకోకుండా ఇలాంటి సమయంలో, అంటే ఒక రేపు స్టీల్ ప్లాంట్ మినిస్టర్ వస్తున్నారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇలాంటి వార్తని ఒక డెక్కన్ క్రానికల్ని మళ్ళా తెరపైకి తీసుకొచ్చి వాటిపైన వార్తని రాయించేటువంటి ప్రయత్నం ఈరోజు జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ వార్తలో ఏమాత్రం నిజాలు లేవు. ఈరోజు ప్రభుత్వ పక్షాన అనేక అంశాలు ఈ రాష్ట్రానికి సంబంధించి కేంద్రంతో ముడిపడిన ప్రతి అంశం కూడా ఈరోజు ఎన్డీఏ భాగస్వామిగా ఉన్నటువంటి ప్రభుత్వంగా, పార్టీగా స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా చాలా స్పష్టమైనటువంటి వైఖరితో ఉన్నాం. అది కూడా మా పార్లమెంట్ సభ్యులు కానీ, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు కానీ, ఇక్కడ ఉండేటువంటి మేము శాసనసభ్యులం కానీ, నేరుగా రేపు స్టీల్ మినిస్టర్ కూడా ఇక్కడికి రివ్యూకి వస్తారు కాబట్టి త్వరలో దానిపైన అటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతాలు ఉంటాయి. కానీ ఈలోగా ఈ రకంగా ప్రజల్లో ఒక వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా, ఒక ఇమేజ్, ముఖ్యంగా ఆ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ఈ వార్తలు రావడం బాధాకరం అని చెప్పి.